ఇందిరమ్మ ఇండ్లు పథకం కింద మొదటి దశలో అత్యంత నిరుపేదలకు, అర్హులకు మాత్రమే గృహాలను కేటాయించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ పథకం పారదర్శకంగా నిరుపేదలకు న్యాయం చేసేలా అమలు కావాలని ఉద్ఘాటించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఇందిరమ్మ ఇండ్లపై ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి కీలక సూచనలు చేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో గ్రామస్థాయిలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీలు అత్యంత జాగ్రత్తగా పనిచేయాలని, కమిటీలు తయారు చేసిన అర్హుల జాబితాను తహసీల్దార్, ఎంపీడీఓ, ఇంజనీర్లతో కూడిన మండల స్థాయి బృందం క్షేత్రస్థాయిలో స్వయంగా తనిఖీ చేసి ధృవీకరించాలన్నారు. ఒకవేళ అనర్హులకు ఇండ్లు కేటాయించినట్లయితే వెంటనే ఇందిరమ్మ కమిటీకి తెలియజేసి ఆ స్థానంలో అర్హులైన వారికి గృహం మంజూరు చేయాలని అన్నారు. పథకంలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా చూడాలని, దందాలకు పాల్పడే వారిపై తక్షణమే కేసులు నమోదు చేయాలని, అనర్హులు ఇండ్లు నిర్మించుకున్నట్లయితే చట్టపరమైన చర్యలతో పాటు వారు పొందిన నిధులను వసూలు చేయాలని సూచించారు. లబ్ధిదారుల సౌకర్యం కోసం అదనపు సదుపాయాలను కల్పించాలని, గృహ నిర్మాణంలో లబ్ధిదారులు తమ అవసరాలకు అనుగుణంగా 50% అదనపు స్థలాన్ని నిర్మించుకునే అవకాశం కల్పించాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు సిమెంట్, స్టీల్ వంటి నిర్మాణ సామాగ్రిని సరసమైన ధరలకు అందుబాటులో ఉంచేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపే లక్ష్యంతో రూపొందిందని, ఈ పథకం అమల్లో పారదర్శకత, నిజాయితీ ప్రధానంగా ఉండాలని, అర్హులైన వారికి మాత్రమే ఈ గృహాలు దక్కేలా చూడాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.